అప్పుడు ఆ న్యూస్లో వస్తారే అల్లు అర్జును, రామ్ చరణ్, ఇంకా బాలయ్య, చిరంజీవి వస్తారు.
ఎలా?
అప్పుడు ఎస్ సార్ అంటారు. ఏం సార్ మీరు, నేను ఇంకా పెద్దోడయ్యాను కానీ నేను DGP sir, మీరే ఎందుకంటారు? అయ్యి సార్ అనకండి, తమ్ముడు అనండి, అంతే నాకు చాలు అంట.
నువ్వు DGP అయితే నువ్వేం చేస్తావు?
ఎవరైనా నన్ను బండిలో ఆపమంటే నేను నా ఐడి కార్డు చూపించి "ఎలా సార్" అంటారు నన్ను.
నాన్న, ఏం చేస్తావు?
ఇల్లు కడుతున్నా.
దాంట్లో ఇల్లు.
ఆ,
ఇదేనా నీ ఇల్లా?
మన ఇల్లు మా ఇది. నేను ఇట్లా కడతాను. కట్టిన తర్వాత నేను బెడ్రూమ్ కూడా కడతా, అన్ని కడతాను. కానీ అప్పుడు చిన్న టామీని తెచ్చి పాప చెయ్యి పట్టుకుంటది. తర్వాత నేను దూరంగా కూర్చుని పెడతా. అప్పుడు మీరు నన్ను పట్టుకోండి, నేను వచ్చి కూర్చొని పెడతాను. అప్పుడు మీరు చూస్తా ఉండండి.
ఏంటి?
ఇల్లుని చూస్తా ఉంటే అప్పుడు మీరు సంతోషపడతారు, ఏం పడతారు అంటే నేను అది చెప్పేది. అప్పుడు మీరు గుడ్ బాయ్ అని అంటారు.
సరే నాన్న, ఇప్పుడు పెద్దోడైనా ఇల్లు కడతావా?
అంతేమా.
యాలనా పెద్దోడైనా ఇల్లు కడతాను అనుకున్నావు ఇప్పుడే?
ఎందుకో మనకు అర్థమైతే అర్థమైంది కానీ నాకు మైండ్ గుర్తుంటుంది మా.
ఏంటిది?
అది ఇల్లుది. రోజు నేను ఇల్లుగా చూస్తాను కానీ ఒక్క పూట నేను అంతే బొమ్మలు చూసేదే. మీరు ముసలి, పెద్దవాళ్ళక మీరు ముసలి అయిపోతారు కదా.
ఎవర్రా చెప్పిందే మేము నువ్వు పెద్దోళ్ళైనా మేము ముసలాళ్ళు అయిపోతామనే?
మీకు శక్తి కూడా ఉండాలమ్మా ముసలి అయిపోతే.
మేము ఇట్లే ఉంటాం నాన్న నువ్వు పెద్దోడైతే.
అవునా? ఉండరు కదా.
ఎవరు?
డాడీ పెద్దోడు అయ్యి నీకు పెళ్లి చేసుకుని వాళ్ళు ముసలి అయిపోయారు కదా.
ఓహో, నువ్వు పెద్దోడైపోతే మేము ముసలోడు అయిపోతాము. ముసలోడు ఎవరు చెప్పింది నీకే?
నాకు మైండ్లో గుర్తొస్తుంది అంతే.
నీకు మైండ్లో గుర్తొస్తే చెప్పేస్తావా?
అప్పుడు నేను ఆ టీవీలన్నీ సర్ది ఆడ పెట్టేస్తాను. మీరు చూసుకోండి. అవి ఎవరైనా దొంగలు వస్తే నాకు చెప్పండి, నేను వచ్చి ఆడ బయట పడేస్తా, పోలీస్ స్టేషన్ పెట్టేస్తాను. పెద్దోడైతే DGP అవుతాను నేను. ఏంద్రా అన్ని దొంగతనం చేస్తానంటాను. అప్పుడు ఒకే పెట్టి గుద్ది ఆడిపోయి పడతారు. నేను ఏమన్నా దొంగతనం చేస్తే చెల్లి వచ్చి నాకు చెప్తుంది. అప్పుడు నేను కొడతాను అందరినీ, చిత కొడతాను.
ఏ ఊరికనే కొడితే వాళ్ళు కొడతారు కదా మళ్ళీ.
కొడితే నేనేం చేయాలి? అప్పుడు నేను కొట్టేస్తాను, ఎక్కడికో పోయి పడతారు.
ఎవరు? నువ్వు?
వాళ్ళు దొంగలు.
నువ్వు చదువుకోకుండా పెద్దోడు కాకుండా ముందుగానే కొట్టేస్తే వాళ్ళు నిన్ను కొడతారు కదా, నువ్వెవరు అడిగేదానికని కొడతారు కదా.
నాకు హనుమాన్ ఉన్నాడు కదా, ఆయన గుర్తు తెచ్చుకొని కొడతాను అందరినీ. హనుమాన్ అంటే ప్రాణం తెలుసా?
పెద్దోడైనాక DGP అవుతావా?
DGP అవుతాడు.
DGP అవుతావా, కలెక్టర్ అవుతావా?
కలెక్టర్ అవ్వనా అంతే, DGP అవుతాను, డాక్టర్ అవుతాడు, స్పైడర్ మ్యాన్ అవుతాడు.
మూడు అవుతావు నువ్వు.
ఆ మూడే అవుతా.
గుడ్ బాయ్ నాన్న.
నాలుగోది అది పవర్ మ్యాన్ అవుతా,
DGP అయ్యి, డాక్టర్ అయ్యి, Spider man, power man అవుతావు.
spider.
నాలుగు అవుతావు.
పాప మాత్రం డాక్టరే.
అంతే. ఆ పాప ఇంకేం చదివేది వద్దు.
చదవాలనుకుంటున్నా కానీ అన్ని కావాలనుకుంటున్నా. స్పైడర్ అనుకుంటున్నా, పింక్ స్పైడర్ అనుకుంటున్నాను.
Pink spider.
Pink spider మాత్రం పవర్ఫుల్గా ఉంటుంది. రెడ్ స్పైడర్ అంతా మరి ఇంకా పవర్ఫుల్ ఉంటుంది. అప్పుడు మనం ఏం చేస్తామంటే, అందుకే నేను ఇట్లా ఇల్లు కట్టిన. అప్పుడు ఏం చేస్తారంటే మీరు వచ్చి నాకు చెప్పండి, నేను అంతా బట్టలు సర్దేసి కొత్త ఇల్లు పెట్టేసి, అది బ్రష్ ఉన్నది కదా డబ్బా, కొత్త డబ్బా తెచ్చి దాంట్లో పెట్టి, మళ్ళీ నేను ఈ టీవీ ఎవరికైనా ఇచ్చేసి కొత్త ఇంత పెద్ద టీవీ తెస్తాను.
ఇది పెద్దదే కదా నాన్న టీవీ, చూడు ఎంత పెద్దగా ఉందో.
ఇది పెద్దది కానీ ఎవరన్నా అడిగితే ఇచ్చేద్దాము. నేను మళ్ళీ ఇంకో టీవీ రెడీ చేస్తా. డబ్బులు ఉంటాయి ఉండవు కదా మన దగ్గర. అప్పుడు నేను టీవీని రెడీ చేసి వయసుతోని అప్పుడు టీవీ దాని మీద పెట్టి, అప్పుడు నేను మీకేం కావాలో నాకు చెప్పండి, న్యూస్ అయినా సినిమాలైనా ఏదైనా చెప్పండి, నేను పెడతా. పెట్టిన తర్వాత
అప్పుడు మేము పెద్దోళ్ళు అయితే, నువ్వు పెద్దోడు అయితే మేము టీవీ పెట్టుకోకూడదా?
మీరు ముసలోళ్ళు అయిపోతారు మా, అందుకే నేను పెడతాను కదా.
ఓహో, మేము ముసలోళ్ళు అయిపోతామని నువ్వు పెడతావా?
నేను హెల్ప్ చేశాను కదా పెద్దోడైనకు నేను.
ఓ, హెల్ప్ చేస్తావా? సరే నాన్న. మాకు భూ పెడతావా పెద్దోళ్ళు అయినాక?
పువ్వు కూడా పెట్టేస్తా. ఏం కావాలని చెప్పండి, వెజిటేబుల్స్ తెస్తా, కూర అది ఫ్రూట్స్ చేస్తా, జ్యూస్ చేస్తా, అన్నీ చేస్తాను. కానీ మీరు ఒకటి నాకు గిఫ్ట్ కావాలి.
ఏం కావాలి నాన్న?
అది బైక్ కావాలి, బుల్లెట్ బైక్.
బైక్. సరే నాన్న, గుడ్ బై తండ్రి నువ్వు. అందుకే బాగా చదువుకోవాలి సరేనా? బాగా చదువుకొని పెద్దోడు ఏమవుతావు?
DGP.
DGP ఏం చేస్తావు?
మీరు నాకు గిఫ్ట్ కావాలి, బుల్లెట్ బైక్.
నువ్వు DGP అయితే బుల్లెట్ బైక్ కావాలి. నువ్వు సరే.
కీ కూడా కావాలి దానికి, హెల్మెట్ కావాలి.
సరే, నువ్వు DGP అయితే నువ్వేం చేస్తావు?
ఎవరైనా నన్ను బండి ఆపమంటే నేను నా ఐడి కార్డు చూపించి ఎలా సార్ అంటారు నన్ను. అప్పుడు ఆ న్యూస్లో వస్తారే అల్లు అర్జును, రామ్ చరణ్, ఇంకా బాలయ్య,
ఎలా?
చిరంజీవి వస్తారు. అప్పుడు ఎస్ సార్ అంటారు. ఏం సార్ మీరు, నేను ఇంకా పెద్దోడు అయ్యాను కానీ నేను DGP sir, మీరే ఎందుకంటారు? అయ్యి సార్ అనకండి, తమ్ముడు అనండి, అంతే నాకు చాలు అంట.
నువ్వు అట్లా అంటావు చిరంజీవి గారిని, బాలయ్య గారిని, రామ్ చరణ్ గారిని, అల్లు అర్జున్ గారిని అట్లా అంటావు నువ్వు. వాళ్ళు నీకు సెల్యూట్ చేస్తే నువ్వేమంటావు? సెల్యూట్ చేయకండి అంటావా?
చేయకండి అంటాను. ఏం సార్ మీరు నన్ను నాకే సెల్యూట్ కొడతారు, నేను ఇంకా DGP అవ్వాను, మీరు ఎందుకు సార్ ఇంకా మీరు న్యూస్లో వస్తారు? మేము న్యూస్లో నీకెట్లా తెలుసబ్బా అంటారు. తమ్ముడు అనండి సార్, నాకు అంతే చాలు అంట.
సరేనా, గుడ్ బై తండ్రి.
వాళ్ళ ఇల్లు కూడా నాకు తెలుసు, డాడీ నాకు చూపించింది వాళ్ళ ఇల్లు.
ఎవరిల్లు? ఎవరిల్లు?
వాళ్ళ ఇల్లు చెప్పానే, వాళ్ళ Hero's, వాళ్ళ ఇల్లు నాకు తెలుసు.
ఏడున్నారు వాళ్ళు?
వాళ్ళు పార్కులో చెట్టు లోపల ఉంటారు, ఆ సెక్యూరిటీ కూడా ఉంటారు.
చెట్ల లోపల పక్కుంటారా వాళ్ళకా?
అప్పుడు నన్ను పోనీ సార్ అంటారు, నేను ఐడి కార్డు చూపిస్తే.
అవును,
ఎవరైనా ఆపితే నేను ఐడి కార్డు చూపిస్తా, అప్పుడు వెళ్ళిపోమంటారు.
ఓకే, అందుకని బాగా చదువుకుంటావా? సరే నాన్న.
చదువుకుంటా.